హాయ్ అండి, నమస్తే. Welcome to Indian food lovers. ఈరోజు మన ఇండియన్ ఫుడ్ లవర్స్లో బెస్ట్ రెసిపీ చెప్పబోతున్నానండి. పిల్లలు, పెద్దలు ఎవరైనా సరే ఇష్టంగా తింటారు. అదేనండి ఫ్రూట్ సలాడ్. అలాగే ఇప్పుడు నేను చెప్పబోయే ఫ్రూట్ సలాడ్ రెసిపీ అనేది చాలా ఈజీగా తక్కువ టైంలో చేసుకోవచ్చు. అలాగే అందరి ఇండ్లల్లో ఉండే వాటితోనే నేను చెప్పబోతున్నాను. బయట ఎండగా ఉన్నప్పుడు ఇంట్లో ఇలా చల్లగా ఫ్రూట్ సలాడ్ చేసుకుని తిన్నామంటే కడుపులో చల్లగా ఉంటుంది, అలాగే ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా ఆలస్యం చేయకుండా ఫ్రూట్ సలాడ్ రెసిపీని స్టార్ట్ చేసేద్దాం. ఇక్కడ నేను 5 రకాల పండ్లతోటి చేయబోతున్నాను. మీకు మీ ఇంట్లో ఏ పండ్లు అయితే అవైలబుల్గా ఉంటాయో వాటితోటే చేసుకోవచ్చు, నో ప్రాబ్లం అండి. మీరు ఏ పండ్లతో అయితే చేయాలి అనుకుంటున్నారో ఆ పండ్లని ఇలా చిన్నగా కట్ చేసుకొని పెట్టుకోండి. ఇక్కడ ద్రాక్ష పండ్లు తీసుకున్నారు అంటే అందులో గింజలు ఉంటాయి కదా, అవి తీసేసి మధ్యలోకి కట్ చేసుకొని పెట్టుకోండి. ఇందులో మీరు యాపిల్స్ వద్దు, కలర్ చేంజ్ అయిపోతుంది కొద్దిసేపటికి అనుకుంటే నో ప్రాబ్లం అండి, యాపిల్స్ని స్కిప్ చేయొచ్చు. పండ్లని కట్ చేసుకొని పెట్టుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకోండి. అందులోకి 2 గ్లాసుల వరకు పాలను తీసుకోండి. ఈ వీడియోలో నేను ఇద్దరికి సరిపడా ఫ్రూట్ సలాడ్ని చూపించబోతున్నాను. మా ఇంట్లో ఇద్దరమే ఉంటాం కాబట్టి ఇద్దరికి సరిపడా చేసుకుంటున్నాము. పాలను ఇలా బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇందులోకి మనం కట్ చేసుకొని పెట్టుకున్న ఫ్రూట్స్ అన్నిటిని ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేసుకోండి.
ఇలా ఫ్రూట్స్ని ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేసిన తర్వాత ఇందులోకి తేనెని వేసుకుంటున్నాను. ఇక్కడ మీరు వద్దు అనుకుంటే తేనెని స్కిప్ చేయొచ్చు. తేనె లేకపోయినా సరే ఫ్రూట్ సలాడ్ అనేది తీయగా చాలా బాగుంటుంది. కాకపోతే మేము యాడ్ చేస్తున్నాము. నేను చెప్పిన క్వాంటిటీలో మీరు ఫ్రూట్ సలాడ్ అయితే చేసుకుంటున్నారు. తేనె కావాలి అంటే 3 టీ స్పూన్స్ దాకా తేనెని యాడ్ చేసుకోండి. తేనెని యాడ్ చేసిన తర్వాత ఇందులోకి ఐస్ క్రీమ్ని వేసుకోండి. మీకు ఏ ఫ్లేవర్ అయితే కావాలి అనుకుంటున్నారో ఆ ఫ్లేవర్ ఐస్ క్రీమ్ వేసుకోవచ్చు. నేనైతే వెనిలా ఫ్లేవర్ ఐస్ క్రీమ్ని వేస్తున్నాను.
మీరు ఐస్ క్రీమ్ వద్దు అనుకుంటే కూడా స్కిప్ చేయొచ్చు. చాలామంది ఐస్ క్రీమ్ ప్లేస్లో కస్టర్డ్ పౌడర్ మిక్స్ని యాడ్ చేస్తారు. కాకపోతే నేను దాని ప్లేస్లో ఇది యాడ్ చేస్తున్నాను. ఐస్ క్రీమ్ని యాడ్ చేసిన తర్వాత ఇందులోకి ఐస్ క్యూబ్స్ని యాడ్ చేసుకోండి. ఇలా ఐస్ క్యూబ్స్ అన్ని వేసిన తర్వాత ఐస్ క్రీమ్ అంతా కలిసేలాగా బాగా కలుపుకోండి. ఇలా బాగా కలిపిన తర్వాత ఇందులోకి కుంకుమ పువ్వు అనేది చిటికెడు వేసుకోండి. ఇక్కడ మీరు కుంకుమ పువ్వు లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఒకవేళ కుంకుమ పువ్వు ఇలా డైరెక్ట్ వేయకుండా వేడి పాలల్లో కుంకుమ పువ్వుని కొద్దిసేపు నానబెట్టి పాలు చల్లారిన తర్వాత ఇందులో యాడ్ చేసుకున్నా కూడా ఓకే. కుంకుమ పువ్వు వేసిన తర్వాత బాగా కలుపుకోండి. అంతే అండి, ఫ్రూట్ సలాడ్ అనేది రెడీ అయిపోయింది. మీరు దీన్ని అప్పటికప్పుడే అయినా తీసుకోవచ్చు, లేదు హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టి అయినా సరే కూల్గా తాగేయచ్చు, నో ప్రాబ్లం. ఈ ఫ్రూట్ సలాడ్ అనేది 2 డేస్ దాకా అస్సలు పాడవకుండా ఉంటుంది. కాకపోతే పాడయ్యేదాకా ఎవరైతే ఉంచరు. ఇలా చేశారంటే చేసిన రోజే కంప్లీట్ చేసేస్తారు. ఎండాకాలంలో ఇంటికి ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు ఇలా చల్ల చల్లగా ఫ్రూట్ సలాడ్ అనేది చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తాగుతారు. రెసిపీ నచ్చిందా? నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఒకసారి ఛానల్ని కూడా విజిట్ చేయండి. ఇలాంటి రెసిపీస్ ఎన్నో ఉన్నాయి. Thank you for watching.